విజయశాంతి భర్త ఎంవి శ్రీనివాస్ ప్రసాద్కు 4 ఏళ్ల క్రితం చంద్రకిరణ్ రెడ్డి అనే వ్యక్తి పరిచయమయ్యాడు. తాను సోషల్ మీడియాలో ప్రమోషన్స్ చేస్తానని చంద్రకిరణ్ చెప్పుకున్నాడు. పనితీరు చూశాక కాంట్రాక్ట్ ఇస్తామని చంద్రకిరణ్కు శ్రీనివాస్ ప్రసాద్ చెప్పాడు. కొద్ది రోజుల తర్వాత అనుకున్న స్థాయిలో ఫలితాలు రాకపోవడంతో అతడితో ఎలాంటి ఒప్పందం చేసుకోకుండా పంపించేశారు. కానీ చంద్రకిరణ్ మాత్రం తాను విజయశాంతికి సోషల్ మీడియా ప్రమోటర్నని చెప్పుకుంటూ పలువురు రాజకీయ ప్రముఖుల వద్ద కూడా కాంట్రాక్టులు కుదుర్చుకున్నాడు. ఈ క్రమంలో కొద్ది రోజుల క్రితం తనకు డబ్బులను ఎప్పుడు చెల్లిస్తారంటూ శ్రీనివాస్ ప్రసాద్కు చంద్రకిరణ్ రెడ్డి మెసేజ్ చేశాడు. ఎటువంటి ఒప్పందం లేకుండానే చంద్రకిరణ్ డబ్బులు అడగడంతో ఇంటికి వచ్చి మాట్లాడాలని శ్రీనివాస్ ప్రసాద్ మెసేజ్లో తెలిపారు. కానీ అతడు మాత్రం ఇంటికి రాలేదు. అంతేకాకుండా ఇటీవల నాకు డబ్బులు ఇవ్వకపోతే మీ బతుకులు రోడ్డు కీడుస్తా, కసి తీరే వరకు అతి దారుణంగా చంపుతాను అంటూ చంద్రకిరణ్ రెడ్డి మెసేజ్ ద్వారా శ్రీనివాస్ ప్రసాద్ను బెదిరించాడు. దీనిపై స్పందించిన విజయశాంతి దంపతులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. దీంతో పోలీసులు ఆ వ్యక్తిని పట్టుకునే పనిలో పడ్డారు.